Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో restaurant style Mughlai chicken curry plain biryani చూపిస్తున్నానండి. కార్తీక మాసం అయిపోయింది కదా, ఈరోజు చికెన్ కర్రీ బిర్యానీ చూసి రేపు సండే ట్రై చేసేయండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని పావు టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని వీటన్నిటిని కూడా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలి. తర్వాత దీంట్లోకి ఏం కావాలో చూద్దాము. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. మిక్సీ జార్లో రెండు పెద్ద ఉల్లిపాయలు ఫ్రైడ్ ఆనియన్స్ లాగా ఈ విధంగా చేసుకొని వేసుకోవాలండి. తర్వాత దీంట్లో ఒక పది జీడిపప్పు, ఒక పది బాదం పప్పు, మూడు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. మీగడతో సహా వేసుకుంటే బాగుంటుందండి. అంటే హాఫ్ కప్ ఉంటుంది. దీన్ని అంతటినీ కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. బాగా మెత్తగా ఉంటే బాగుంటుంది, పలుకులు లేకుండా. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్, రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నూనె కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు, జాపత్రి ఇలాంటివన్నీ కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. దీన్ని అంతటినీ కూడా బాగా కలుపుకోవాలి. నెయ్యి వేయడం వలన ఈ చికెను స్మెల్ టేస్ట్ బాగుంటుందండి. ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలండి. ఆయిల్ పైకి తేలే వరకు ముక్క కూడా మెత్తబడిపోతుంది. అలా అయితేనే ఈ చికెన్ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలండి. దీన్ని అంతటినీ కూడా బాగా కలుపుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. చూడండి, చూడడానికే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ పేస్ట్ వేసాక అంతా బాగా కలిసాక అసలు ముక్క కూడా బాగా మెత్తగా ఉడికిపోయి తినే కొద్దీ తినాలనిపించేలా ఉంటుందండి. తర్వాత మూత పెట్టుకొని దీన్ని ఒక ఐదు నిమిషాల సేపు విధంగా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. అడుగంటకుండా చూసుకోవాలండి. ఈ పేస్ట్ వేయడం వలన త్వరగా అడుగంటుతుంది. ఇప్పుడు దీంట్లో రెండు కప్పులు నీళ్లు పోసుకోవాలి. దీన్నంతటినీ కూడా ఒకసారి బాగా కలుపుకొని రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వీటన్నిటినీ బాగా కలుపుకొని ఇంకో పదిహేను నిమిషాల సేపు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు నేను బిర్యానీకి బాస్మతి రైస్ అయితే నానబెడుతున్నానండి. ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గ్లాసు నీళ్లు పోసి నానబెట్టేశాను. ఈ చికెన్ మధ్య మధ్యలో చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు బిర్యానీకి రెడీ చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్, మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి.
నాకు ఇదైతే బాగా అడుగంటకుండా వస్తుందండి బిర్యానీ రైస్ చక్కగా. తర్వాత దీంట్లో బిర్యానీ ఆకు, షాజీరా, జాపత్రి, జాజికాయ, చెక్క, లవంగాలు ఇలాంటి మసాలా దినుసులన్నీ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసానండి నేను. ఒక గ్లాస్ రైసే కదా తీసుకుంది. ఈ ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, టమోటా ముక్కలు కూడా వేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక స్టవ్ మీద అది అవుతూ ఉందండి. ఈలోపు చికెన్ కర్రీ చూద్దాము. ఇది కూడా దగ్గర పడుతుంది. తర్వాత దీంట్లో కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇది మూత పెట్టేసుకొని ఇప్పుడు బిర్యానీ చూద్దాము. ఇవి కూడా వేగినాయండి. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత దీంట్లో అర టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్కి పావు కేజీ రైస్ ఉంటుందండి. దీనికైతే ఈ కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత రెండు పావు గ్లాసు ఎసరు పోసుకోవాలి. తర్వాత ఒకటిన్నర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈలోపు చికెన్ కర్రీ చూద్దాము. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూడటానికి కూడా ఇప్పుడే తినాలనిపించేటట్లు ఉంది కదా, ఎంత బాగుందో. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ బిర్యానీకి ఎసరైతే తెరులుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు దీంట్లో ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. బాస్మతి రైసు కొన్నింటికైతే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు అయితే సరిపోతాయి. ఇది పాత బియ్యం అండి, అందుకని రెండు పావు నుంచి రెండున్నర వరకు కూడా పడతాయి. తర్వాత మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత తీసి కొంచెం ఎసరు ఎగిరిపోయినాయి అనుకున్న తర్వాత సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి, రైస్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. చూడండి, రైస్ అయితే చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. అంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా restaurant style Mughlai chicken curry plain biryani ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.